హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో రెండు స్పెషల్ రెసిపీస్ని మీకు షేర్ చేస్తున్నాను. నేను దొండకాయ పచ్చడి అండ్ గోరుచిక్కుడు కొబ్బరి వేసి కర్రీ వండుతున్నాను. దొండకాయ పచ్చడి నేను చేయడం ఫస్ట్ టైమే అయినా ఎలా వచ్చిందంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ పావు కిలో దొండకాయలని తీసుకొని రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా పల్లీల్ని కొంచెం తక్కువ ఆయిల్ వేసి రోస్ట్ చేసి పక్కన పెట్టేశానండి. కొంచెం ఆయిల్ వేసి అందులో ధనియాలు, కారంకి సరిపడా పచ్చిమిర్చి మంచిగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ దొండకాయని అందులో యాడ్ చేసుకొని దొండకాయలు కూడా మంచిగా వేయించుకోవాలండి. ఒకసారి దొండకాయలు ఇలా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా ఆయిల్లో అంతా కలిసిపోయి మంచిగా అంతా మగ్గిన తర్వాత వాటర్ అంతా పోతుంది దొండకాయలో. నెక్స్ట్ కొంచెం టమాటో, ఒక టమాటో అండ్ కొంచెం చింతపండు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా ఇంకిపోయేలా కొంచెం సాల్ట్ కూడా వేసి అందులో మగ్గించేయాలి. పైనుంచి ఇలా వెల్లుల్లిపాయ వేసుకొని చల్లారబెట్టుకోవాలి దీన్నంతా. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని ఆ పల్లీలు, ఈ దొండకాయ మిశ్రమం అంతా ఇందులో వేసుకొని మిక్సీ చేసుకోవాలండి, కాస్త సాల్ట్ వేసి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఉల్లిపాయని తీసుకొని ఇట్లా కచ్చపచ్చగా ఇందులో మిక్సీ చేశాను. ఆ క్లిప్ మిస్ అయింది ఇక్కడ. నెక్స్ట్ పోపు పెట్టేయడమే అండి, డైరెక్ట్గా కూడా తినేయచ్చు. పైనుంచి కొత్తిమీర వేసుకొని ఇట్లా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. చాలా మంచిగా టేస్టీగా అయిందండి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ గోరుచిక్కుడు కొబ్బరి వేసి చేస్తున్నాను కర్రీ. ఫస్ట్ దీనికోసం బాండి పెట్టి సరిపడినంత ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత నేను ఇక్కడ గోరుచిక్కుడిని సాల్ట్ వాటర్లో కాసేపు అలా నానబెట్టాను కట్ చేసుకొని. తర్వాత అందులోంచి గోరుచిక్కుడు తీసుకొని బాండీలో యాడ్ చేసుకోవడమే. నెక్స్ట్ పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో మంచిగా మగ్గిపోవాలండి. మూత పెట్టి మగ్గించేసుకుంటున్నాను నేను. ఈ కర్రీకి పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు, కాకపోతే మధ్య మధ్యలో ఇలా మనం కలుపుతూ ఉండాలి కూర అడుగంటిపోకుండా. ఎందుకంటే వాటర్ వేయట్లేదు, ముందే స్టీమ్ కూడా చేయలేదు కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంది, అందుకని పక్క నుండి చేసుకోవాలి. ఇక్కడ పచ్చి కొబ్బరి తురుముని ఇందులో యాడ్ చేసి కర్రీ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలా యాడ్ చేయడం వల్ల ఈ కొబ్బరి అంతా ఆయిల్లో మంచిగా మగ్గిపోతుంది అండ్ పచ్చి స్మెల్ కూడా రాదండి, బాగుంటుంది. చూడండి, అంతా ఒకసారి ఇలా మూత పెట్టి మగ్గించేసుకొని కలుపుకొని నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సరిపోలేదంటే మనం మళ్ళీ వేసుకోవచ్చు లాస్ట్లో. అండ్ అంతా ఒకసారి కలుపుకొని పైనుంచి ధనియాల పొడి కూడా వేసాను నేను. మళ్ళీ ఒకసారి అంతా కలిపి మూత పెట్టి మగ్గించేయాలి. ఇట్లా ఒక 2 మినిట్స్ ఉంచి కొత్తిమీర వేసుకొని కర్రీ దించేసుకోవడమే. రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.